అందరికీ నమస్కారం. ఈరోజు కొబ్బరి ఒబ్బట్లు చేశానండి. మా భాషలో చెప్పాలంటే టెంకాయ ఒబ్బట్లు. ఇవి వారం పది రోజులు కానీ నిల్వ ఉంటాయండి. అందుకోసం ముందుగా ఓ బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా కానీ గోధుమ పిండి కానీ ఏదైనా తీసుకోవచ్చండి. తీసుకొని నేనైతే మైదా తీసుకున్నాను. అందులోకి కాస్త ఉప్పు, కాస్త నూనె, చిటికెడు పసుపు వేసి అయితే బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్ళైతే పోసి బాగా కలిపి ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు కొబ్బరినైతే తురిమి పక్కన పెట్టుకుందాం. బాగా మిక్సీ పట్టి మెత్తగా అయ్యేటట్టు చూసుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఓ పెనం పెట్టుకుందామండి. తురుముకున్న కొబ్బరిని ఒక కప్పు తీసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకుందాం తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పును బెల్లం అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా కలుపుతూ బెల్లం బాగా కరిగే వరకు కలుపుకోవాలండి. అందులోకి యాలక్కుల పొడి కాస్త వేసి బాగా
స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఇలా ఉంటలుగా పట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్కటిగా తీసైతే పెట్టుకున్నానండి నేను.
మా అబ్బాయి టెన్త్ వరకు అయితే మాడిలో జేఎంజే హాస్టల్లో ఉన్నాడండి. అప్పుడు కొన్ని రోజులు ఉండేలాగా ఏమన్నా చేసి అమ్మా అంటే మా అత్తమ్మ అయితే చేయించిందండి. అంతవరకు అయితే నాకు కొబ్బరి ఒబ్బట్లు తెలీదు, నేను చేయను చేయను నాకు రాను రావండి. అప్పటి నుంచి అయితే చేస్తాను. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న మైదా ఉంది కదండి, దాన్ని తీసి ఇంకొకసారి నీట్గా కలిపి అయితే ఇలా అరిటాకు మీద కానీ లేదా నూనె కవర్ మీద కానీ దేని మీదైనా ఇలా తట్టుకోవాలండి. ఎంత వీలైనంత పలసగా అయితే తట్టుకొని పెనం పైన వేసి అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలండి. కాస్త నెయ్యి వేసి. నేను ఓ చే ఓ చేతిలో ఫోన్ పట్టుకుండా ఇంకో చేతిలో తడతా ఉండా కాబట్టి ఈ అరిటాకు తీసేటప్పుడు సరిగా రాలేదు. కానీ మనం ఫోన్ పట్టుకునే పని లేకపోతే ఓ చేతిలో పెట్టుకొని ఇంకో చేతిలో వేయించండి, చాలా చక్కగా అయితే వస్తాయి. ఇలా ఒక్కొక్కటిగా కాల్చుకుంటే మన కొబ్బరి ఒబ్బట్లు, మన టెంకాయ ఒబ్బట్లు రెడీ అండి. మా అబ్బాయికి వాళ్ళ నానమ్మ చేయించిన కొబ్బరి ఒబ్బట్లు నచ్చేసి ఇప్పటికి కూడా వాడు పప్పు ఒబ్బట్లే అస్సలు తినడు. ఎప్పుడైనా నేను పప్పు ఒబ్బట్లు చేసినా సరే నాకు కొబ్బరి ఒబ్బట్లు చేసి ఇమ్మని అడుగుతాడు. అంత బాగుంటాయన్నమాట. వాడికి అంత నచ్చేసినాయి. పప్పు ఒబ్బట్లలాగా రుబ్బాల్సిన పని లేదు, అంత శ్రమ పడాల్సిన అవసరం లేకుండా కొబ్బరి ఒబ్బట్లు అయితే ఈజీగా చేసుకోవచ్చండి. చేసుకోవడమే కాకుండా పప్పు ఒబ్బట్ల కంటే కొబ్బరి ఒబ్బట్లు ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి, పది రోజులకు పైనే ఉంటాయి. ఒబ్బట్లు కాల్చిందైతే పూర్తయిపోయిందండి. ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా అంటారు. కొందరు భక్షాలు అంటారు, కొందరు పోలీలు అంటారు, కొందరు ఒబ్బట్లు అంటారు. మేమైతే ఒబ్బట్లనే అంటామండి. చాలా చక్కగా వచ్చాయండి. ఎంత మృదువుగా ఉన్నాయో చూడండి. అలాగే like and share, subscribe please.